నమస్కారం అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. నిజంగానే మనదైన సంబరం ఆ స్వజాతి స్వధర్మ స్వభాష ధర్మం ఏదేది ఉందో అదే అన్నిటికంటే శ్రేయమన్నది నేర్చుకున్నటువంటి ఆ సంస్కార సంస్కృతి సంప్రదాయాల ఆ సురభిళాలై మనం ముందుకు సాగుతున్న వేళ ఈ విజాతి ఆ వ్యామోహాల వేలం వెర్రుల్లో మనం తప్పనిసరి కొన్ని కొన్ని నెరవేర్చుకునేటువంటి ఆ వేదికలు అవి వేడుకలైతే అవి అంబరమంత సంబరాలు అవుతుంటే మనం చూస్తూ ఉండిపోవడమే కాదు, మనం మనంగా ఆలోచించుకోవడానికి మళ్ళీ ఇదిగో ఈ కొత్త వేదిక అనుకుంటూనే కొత్త ఆశయాలు ఆదర్శాలు రోజు ఉషోదయం తూర్పును ఉదయిస్తుంటే ప్రతిరోజు ఉదయించే ఆ సూర్యుడే అయినా రోజు ఓ కొత్త భావన, అదే ఆ మార్పు మనలోంచి ఆ వెలుగుల కిరణాలై ఆశాజ్యోతులై ఆశయ కాంతుల్ని విరజిల్లాలని ఆదర్శాల ఆ వెలుతురు అంతా విశ్వమంతా వ్యాపించి అందరిలో ఒక సద్భావన, సత్సంగం, సఖ్యత ఇవి నెలకొనాలనే భావన తోటి ఎన్ని వేడుకలు చేసుకున్నా అవి ఆహ్వానించదగినవే. అలాగే ఆంగ్ల నూతన సంవత్సరం కేవలం అంకెల లంకెలుగా మనం ఉన్నటువంటి జీవనాల్లో క్యాలెండర్ మారితేనే కాలం మారిందనా, డైరీ మారితేనే కాలం మారిందనా, అదే కొత్త తలపులైతే ఏ విధంగా మన ఆదర్శంగా ఆశయాలుగా మనం మనంగా మారుతామో అది కదా అసలైనటువంటి చైతన్యం, అది కదా అసలైన మార్పు. ఏ మార్చని ఆ మార్పు ఏ మార్పు కావాలి అనుకుంటే అదిగో ఈ మార్పు కావాలి. మనలో ఆ సదాశయాల యొక్క ఆ కొత్త ఆశల ఆ రాగాల యొక్క ఈ నూతన శృతుల యొక్క పాటగా కొత్త సంవత్సరం అందరినీ పలకరించాలనే కదా. అందుకనే ఏ మాయా మంత్రాలు వేయని మెస్మరిజం అది మనలో ఉన్నటువంటి ఆ మహామాయ మహత్తు అయినట్టు కాలమే కనుక ఆ కాలాన్ని కొలిచేటువంటి, కాలాన్ని దైవంగా కొలిచేటువంటి మనం ఏ కాలాన్నైనా మనం ఆహ్వానిస్తాం, ఏ కాలాన్నైనా ఆరాధిస్తాం. అయితే ప్రయత్నాల సాధనలో, ప్రగతి శోధనలో ఈ కాలం ఎప్పుడూ కూడా నవ్యాతి నవ్యమే, రమ్యమైన కాలం. గతకాలము మేలు వచ్చు కాలము కంటే అనేటువంటి నిరాశావాదాన్ని వీడి మంచి గతమున కొంచెమోయ్ మందగించక ముందడిగేయి అంటూ ఆ ఉందిలే మంచి కాలం ముందు ముందున అనుకుంటూ ఆ మంచి కాలానికి మనందరం కూడా కలిసి ఆనందవేళల అవరం కొత్త ఆశల ఆ చిగుర్లై అసలైన మన సంస్కార మూలాల వేరుల్ని పరిరక్షించుకుంటూనే కొత్త చిగుర్ల ఆ కాలం కొమ్మల్ని రసాస్వాదనకై ఆహ్వానించడం అదే కదా అసలైనటువంటి ఆదర్శం. కనుక అటువంటి ఆ కొత్త ఆదర్శాల కోసం, కొత్త ఆశల ఆ విలువల లోకమంతా వెలుగులే అనుకుంటూ జీవితాక్షరాల ఆ బాటలకి, జీవన భావనల ఆ వెలుతుర్ల పాటలమై విశ్వాసం వెలుగురేఖల అంబరాలుగా వినూత్న వేడుకల సంబరాలం. అందుకని మనం స్వధర్మాన్ని అలాగే స్వభాషని పరిరక్షించుకుంటూ మనం మనంగా కలుసుకునే ఎన్ని వేళలైనా అవి ఆనంద వేళలే, రసమయాలే అనుకుంటూ పబ్బులు సరదాలు, క్లబ్బులు నృత్యాలు అవే కాదు నూతన సంవత్సరాలంటే. మనకి ఆశయ శిఖరాలుగా మనం ఎదగడం, ప్రయత్నాల పూర్ణత్వంగా మనం పరిడవిల్లడం, మనం పలకరింపులతో పులకరిస్తూ పరిమళించడం, ఇవి కదా అసలైనటువంటి ఆనంద వేళలు. కనుక అటువంటి అవకాశాల ఆ రమ్యతను, ఆకాశ అర్మ్యాలను అందుకునేటువంటి ఒక ఆశయ సిద్ధిని అందుకుంటూ మనం మనంగా వెళితే అప్పుడే ఆ అధ్యయన అవగాహనలో మనకి ప్రతి క్షణము కూడా విలువైంది. కనుక కాల నిక్షేపం కావాలి, కాలక్షేపాలం కాదు. అటువంటి ఆ కాల నిక్షేపంగా గతం మంచి జ్ఞాపకాల్లోంచి స్వాగతిస్తూ మంచి కాలాన్ని అటువంటి ఆ శోధనతో మనం ముందుకు వెళ్తామనుకుంటూ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం మనంగా ఆ మార్పు కోసం మనంగా కలుస్తూ మనస్సులు విప్పుకుంటూ మాట్లాడుకుందాం. మనిషిగా మంచితనంగా మనం పరిడవిల్లుదాం. అందరికీ మరొకసారి శుభాకాంక్షలతో సుఖశాంతుల సంక్రాంతుల్ని ముందుగానే ఆకాంక్షిస్తూ శుభం భూయాత్. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.